హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో వందనములండి. మరొక మంచి రోజులోనికి, మరొక మంచి ఆదివారంలోనికి మీ అందరికీ welcome. ప్రభు గత వారమంతా మనల్ని కాచి కాపాడి మనకి మరొక వారంలోనికి ప్రవేశాన్ని కల్పించారు. అంటే మనము గత వారం చేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని దేవుని యొద్ద ఒప్పుకుంటూ, దేవునికి ఆయాసకరమైన మార్గం ఏదైనా మన జీవితాల్లో ఉన్నట్లయితే దాన్ని తీసివేసుకుంటూ, వచ్చే వారం వరకు ప్రభువ నాకు శాంతిని, సమాధానాన్ని, ధైర్యాన్ని, నెమ్మదిని నా జీవితంలో కలిగించు. వచ్చే వారం అంతా కూడా నేను నీ యొక్క చిత్తంలో జీవించడానికి నన్ను మీరు పునరుజ్జీవింపజేయండి అని మన హృదయాల్ని మనము క్లెన్జింగ్ చేసుకోవాలి ఆయన సన్నిధిలో. అందుకు ఆయన యొక్క ఆత్మ నింపుదల మనకు అవసరం. కనుక ఖాళీ పాత్రలుగా దేవుని సన్నిధికి రండి. అన్ని స్థాయిలను, మీ యొక్క తలాంతులను, మీకు ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి ప్రతి ఒక్క జ్ఞానాన్ని పక్కన పెట్టండి. ఖాళీ పాత్రలుగా కూర్చున్నప్పుడు ప్రభువా నాకు ఏమి ఇచ్చినా అది నీదేనయ్యా, నన్ను మరలా మరలా మీలో పునరుజ్జీవింప చేయండి తండ్రి, మీ పునరుత్థానపు శక్తితో నింపండి తండ్రి అని కూర్చున్నట్లయితే ప్రభు మనల్ని నిండుగా నింపి దీవించి ఆశీర్వదించి సమాధానంతో పంపేవాడు. కనుక పరిశుద్ధ అలంకారములు ధరించుకొని ప్రభు సన్నిధిని కనబడుటకు వేగిరమే సిద్ధపడండి. మీ పాదములకు పరిగెత్తే పని నేర్పించండి. ఆయన ముఖదర్శనంలో మన బలములు బలహీనతలు అన్నీ కనిపిస్తాయి. కనుక మనల్ని మనం సరిచేసుకుందాం. ప్రభు సన్నిధిలో మనము మరింత ముందుకు ఆత్మీయంగా లోతునకు నడిచినట్లుగా మన యొక్క ఆత్మీయ జీవితమను నావలో మన యొక్క ప్రార్థన విశ్వాసమను వలలను లోతునకు వేద్దాం. మరిన్ని ఆశీర్వాదాలు పట్టుటకు కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు యొక్క దీవెనలు, శక్తి, అభిషేకము కొరకు ఆయన సన్నిధికి వెళ్ళడానికి ముందే వేకునే మన హృదయాలను సిద్ధపరచుకుందాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. పరిశుద్ధుడా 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 అని నాయన పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరాపులతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, 24 పెద్దలతోనూ, దూత గణాంగములతోనూ, పరలోక సైన్య సమూహముతోనూ, సృష్టి అంతటి చేతను కొనియాడబడుచున్న దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. మా శ్వాస నిశ్వాసల ప్రభువా నిన్ను కొనియాడుతున్నాయి ప్రభువా. మాలో మీ ఊపిరి నుంచి ఉన్నావు కనుక తండ్రి యేసయ్య, ఈ ఊపిరి, ఈ యొక్క ప్రాణాత్మ శరీరములు మీవి తండ్రి. మా మీద కేవలం మీకు మాత్రమే అధికారం ఉన్నది.
అమూల్యమైన మీ రక్తంలో మమ్మల్ని కొనుక్కున్నారు ప్రభువా, కడిగి ఉన్నారు ప్రభువా, నీ సొత్తుగా మార్చుకున్నారు కనుక నాయన మా జీవితాల మీద, మా యొక్క బ్రతుకుల మీద, మాకు కలిగిన అంతటి మీద కేవలం మీరు మాత్రమే అధికారి తండ్రి. నీ సార్వభౌమాధికారానికి నేను తల ఉంచుతున్నానయ్యా. మీ సార్వభౌమాధికారానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నామయ్యా. మా జీవితంలో ఏది జరిగినా, ఏది జరగబోతున్నా ప్రభా, అది కేవలము మీ చిత్తంలో, మీ యొక్క అనాది సంకల్పంలో మీరు నా కొరకై సిద్ధపరిచిన ఆ యొక్క ప్రణాళికను చేరుకునే విధంగా మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, మీలో ఫలింపజేయండి తండ్రి అంటున్నాయన. మీ ఆశీర్వాదముల కొరకు, మీ యొక్క అభిషేకము కొరకు, మీ దర్శనము కొరకు ఆశతో ఎదురు చూచున్న ప్రతి ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభువ. నిండుగా దీవించి ఆశీర్వదించి పొంగి పొరలు పాత్రలుగా మీ సన్నిధిలో వారిని ఉజ్జీవింపజేయండి తండ్రి. హృదయములతో మిమ్మల్ని ఆరాధించాలి ప్రభువ. నిర్దోషమైన చేతులెత్తి మిమ్మల్ని ఆరాధించాలి తండ్రి. పూర్ణ బలముతో మిమ్మల్ని ప్రేమించినట్లుగా ప్రతి వారి హృదయమును తండ్రి మీ ప్రేమతో, మీ ధైర్యముతో, మీ కృపతో, మీ యొక్క దర్శనముతో నింపండి. మీ మెల్లని స్వరము వినగల చెవిని ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఇహలోకపరమైనటువంటి ప్రతి ఒక్క బాధను, వేదనను, కన్నిటిని మరచి హృదయపూర్వకంగా నిన్ను స్తుతించి ప్రభువా, స్తుతి ద్వారా మా జీవితంలో అన్ని ఆశీర్వాదములు ఆహ్వానించగలిగే శక్తిని దయచేయండి ప్రభువా. మిమ్మల్ని స్తుతించుకుంటే చాలయ్యా, అదే మా యొక్క జీవిత పరమార్థమని, స్తుతి మా స్థితిగతులన్నింటినీ మారుస్తుందని సంపూర్ణ విశ్వాసం ఉంచే భాగ్యమును దయచేయండి. అవిశ్వాసమును తీసివేయండి ప్రభువా. అపనమ్మకము కలగకున్నట్లుగా వారికి విశ్వాసము దయచేయండి. ప్రతి విషయమందును మీకు కృతజ్ఞతలు తెలుపుటకు కృతజ్ఞత గల హృదయమును వారికి దయచేయండి తండ్రి. మీ ప్రేమను ఎక్కువగా గ్రహించగలుగుటకు మెత్తని హృదయమును వారికి దయచేయండి ప్రభు. అప్పులన్నిటినీ కొట్టివేయండి, అనారోగ్యములన్నింటినీ స్వస్థపరచండి, జీవంలోనికి దాటించండి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత వర్ధిల్లింపజేయండి. ప్రతి బిడ్డ తల్లిదండ్రులకు లోబడే హృదయం కలిగి మీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు సహాయము చేయండి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితమును దీవించండి. దాని చుట్టూ మీ కంచెను వేయండి. బిడ్డల ప్రాణాత్మ శరీరముల చుట్టూ కంచెను వేయండి. మా కుటుంబముల చుట్టూను, మాకు కలిగిన ప్రతిదాని చుట్టూను ప్రభువా మీ కంచెను వేయండి తండ్రి. సాతాను దాటి రాకున్నట్లుగా తండ్రి మీ రక్తము ప్రోక్షించండి. మమ్మల్ని అందరినీ మీ యొక్క రూపంలో చేసుకున్నందుకు ప్రభువా మరొక్కసారి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా.
ఏమిచ్చి రుణము చెల్లించలేను గాని విరిగి నలిగిన హృదయముతో కన్నీటితో మీ పాదములు తడిపి ప్రభువా అయ్యా నీకు నిండు వందనాలు తండ్రి అని నీకు కృతజ్ఞత తెలుపుకునే భాగ్యాన్ని ఈ యొక్క వారంలో నాకు ఇచ్చినందుకు మీ బంగారు పాదములకు సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఈ రోజంతా కూడా ప్రభా నీ స్తుతి మా నోట నుంచి, ఈ వారమంతా కూడా ప్రభా మీ యొక్క వాక్యం మా కనుల ముందు ఉంచుకొని, మా హృదయంలో మీ ప్రార్థనను ఉంచుకొని, మీ ఆజ్ఞలను ఉంచుకొని నడిచే భాగ్యం దయచేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదశరణలు సమర్పించుకుంటూ నా ప్రభును, నా రక్షకుడును, నా రాజును, త్వరలో రానయ్యున్న నా యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed and a holy Sunday, everyone. Thank you all.